హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత నుంచి మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే లేదండి. ఇప్పుడు వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందిస్తున్నామని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి బుధవారం రోజున మనకైతే ఈ రోజున చెప్పారు కాబట్టి ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. దీంతో పాటు వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడు ఇంకా కొత్తగా వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంటని అన్ని విషయాల గురించి ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో నాలుగు వేల పదహారు రూపాయలు వస్తాయని చాలామంది ఇప్పటికే మీలో ఆసక్తిగా ఉన్నదిగా. సో నాలుగు వేల పదహారు రూపాయలు అయితే రావడం అయితే లేదండి. మనకి డబ్బుల్లో విషయాలు కొంచెం మార్పులు అయితే అవుతున్నాయి. అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు వస్తాయని చాలామంది ఆసక్తిగా మీలో చాలామందికి అయితే ఉంది కదా. ఆరు వేల పదహారు రూపాయలు కూడా మనకైతే కొంచెం వరకు అయితే పెండింగ్ పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఇంతవరకు ఈ పథకం ఎందుకు ప్రారంభించలేదంటే ఆర్థిక ఇబ్బంది అనేది మన తెలంగాణలో చాలా అయితే ఉందండి. బడ్జెట్ కేటాయించిన తర్వాత వచ్చేసి బడ్జెట్ మన తెలంగాణ రాష్ట్రంలో లేదని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఒప్పుకోవడం అయితే జరిగిందండి. బడ్జెట్ వచ్చేసి మనకైతే బయట నుంచి రావట్లేదు కాబట్టి ఇప్పుడు మనం తెలంగాణలో వచ్చేసి ఏదైతే ఆర్థికంగా నడుస్తుందో అవన్నీ వచ్చేసి జమ చేసిన తర్వాత ఇటు టీచర్లకి, ఇటు రైతులకి, ఆసరా పెన్షన్దారులకి, ఫ్రీ బస్సుకి అన్నిటికైతే ఇవ్వడానికైతే ఆర్థికంగా మనం అయితే చాలా వెనుకబడి ఉన్నాం. మన కేంద్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయట్లేదని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు అయితే చెప్పారు. ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో మనలో ఎంతో కొంత సర్దుకొని వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నాం అని మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో మూడు వేల పదహారు రూపాయలు అయితే మీకైతే రావడం అయితే జరుగుతుందండి. వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. అది కూడా ఏ నెల సంబంధించిన మీరు ప్రభుత్వం మారినప్పటి నుంచి అయితే అనుకుంటున్నారు కదా, ఆ విధంగా ఏం మాత్రం లేదు. ఇప్పుడు ఏదైతే మనకైతే మే నెల నడుస్తుందో మే నెలకు సంబంధించిన డబ్బులు మాత్రమే మనకి ఈ విధంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీన్ని మాత్రం మీరైతే తప్పనిసరిగా గుర్తు అయితే పెట్టుకోండి, ఓకేనా? సో ఈసారి వచ్చేసి డబ్బులు ఎంతవరకు అయితే వస్తున్నాయి వీడియో కింద కామెంట్ రూపంలో మీరు వచ్చిన తర్వాత తెలియచేయండి, ఓకేనా friends? Thank you for watching. జై హింద్.